పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని టిడ్కో గృహాలను ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పరిశీలించారు. అక్కడ నివసిస్తున్న ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రభుత్వ అధికారులకు ప్రజల సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ తొంభై శాతం పని పూర్తయిందని, మిగిలిన పది శాతం పెద్ద విషయం కాదన్నారు. మీకు ఇక్కడ ఉన్న చిన్న చిన్న సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. పరిశుభ్రత విషయంలో మున్సిపల్ సిబ్బందితో పాటు మీకు సహకరించిన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. అనంతరం స్థానిక శాసనసభ్యుడు ప్రత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల ఇళ్లు సకాలంలో లబ్ధిదారులకు అందించకపోవడంతో ఈ పరిస్థితి దాపరించిందన్నారు. అక్కడ నివసించే వారు చెప్పిన సమస్యలైన జంగిల్ క్లియరెన్స్, పాముల బెడద, శ్మశాన వాటిక, త్రాగునీరు, వీధి దీపాలు వంటి సమస్యలను వెంటనే పరిష్కరిస్తామన్నారు.
అమ్మాయిలు పంపిస్తున్నారా? చంపేస్తున్నారు. అంతేగాని వ్యాపారం ఏం చేయట్లేదు ఇక్కడ తీసుకొచ్చి. నేను చెప్పినప్పుడు ఎంపీ గారికి నాకు చెప్పండి. రెండు, చేరాలనుకుంటే ఇంకా ఏమేమి ఇక్కడ సౌకర్యాలు కల్పిస్తే చేరతారు అనేటువంటి రెండే పాయింట్లు. చేరాలి అంటే నాలుగు వేల ఐదు వందల ఇళ్లలో కాపురాలు పెట్టాలంటే ఇంకా ఏం చేస్తే అందరు వస్తారు. ఇది మొత్తం పేదవాళ్ళందరూ నాలుగు వేల ఐదు వందల ఇళ్లలో చేరాలి. ఇల్లీగల్ యాక్టివిటీ ఉన్నారో మీరు ఆ పేర్లు ఇవ్వండి అయ్యా. మీరు ఇస్తే అరే మీకు ఇంత పిరికోళ్ళ మీరు, ఇంత పిరికోళ్ళు నువ్వు, మీరందరూ పది మంది ఐక్యంగా ఉంటే ఎవడొస్తాడే కొడతానికి?
సార్ అది అక్కడ నరేష్ అనే అబ్బాయిని పది మంది కొట్టారు సార్, పది మంది కొట్టారు సార్.
మరి మీరంతా ఏమయ్యారు?
మేము ఉన్నాం సార్, మేము తాగి మా మీద కూడా ఎగబడుతున్నారు, కత్తులు తీసుకుని వస్తున్నారు సార్. ఆల్రెడీ మా వాడు ఇచ్చారు కదండి.
అవుట్ పోస్ట్ వచ్చేవారు ఒక ఇద్దరు మెన్నను పెట్టు. ఇక్కడ ఒక పోలీస్ పోస్ట్ ఒకటి నేను మాట్లాడతాను, బాబు గారితో మాట్లాడి శాంక్షన్ చేపిద్దాం.
పోస్ట్ చేయటం, దానికి డబ్బులు తేవటం, డబ్బులు తెచ్చి కాంట్రాక్టర్తో కట్టించడం, కట్టించింది మంచి క్వాలిటీతో కట్టించడం, ఇది అన్నింటిలో కష్టమైన పని. ఆ కష్టమైన పని మొత్తం అయిపోయింది. చిన్న చిన్న ఉన్నాయి ఏదైతే వీధి దీపాలు, రెండోది ఒక పోలీస్ పో పోస్ట్ పెట్టించడం అని కొద్దిగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసి, దాని తర్వాత మినరల్ వాటర్ ప్లాంట్ బాగు చేయించడం, బోర్ అడగటం, ఇవన్నీ కూడా చిన్న చిన్నవి. వీటిలో ముఖ్యమైనది మీరు చెప్తా ఉంది ఏంటంటే సచివాలయం అనేది ఒకటి పెడితే మాకు బాగుంటుంది, అలాగే రేషన్ షాప్ కూడా ఇక్కడ పెడితే బాగుంటుంది అనేది దాన్ని నా రెండు, అలాగే పిహెచ్సి సెంటర్ ఒకటి.
అన్నా
ఈ మూడు కూడా తప్పకుండా ఇద్దరం ప్రయత్నిస్తాం తీసుకొచ్చి ఇక్కడ పెట్టడానికి. మీ అన్ని కూడా కార్డులన్నీ కూడా ఇక్కడికి మార్పించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. మిగతా ఏదైతే ఉందో ఇవి జంగిల్ క్లియరెన్స్ కానీ ఇవి అన్నీ కూడా ఒకసారి చేయిస్తాం, కానీ చేయిస్తాం కానీ ప్రభుత్వం వైపు నుంచి ఎంత దీనిపైన బాధ్యత తీసుకుంటా ఉన్నారో అంతే బాధ్యత మీ వైపు నుంచి కూడా ఇక్కడ ఉంటున్న వారు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరో వచ్చి గంజాయి తాగుతున్నాడు వాడికి ఏం చెప్పాలంటే మా భయం, ఎవడో మందు తాగుతున్నాడు వాడికి చెప్పాలంటే మా భయం, మా ఇంటి పక్కన గడ్డి మొలిచింది అది మీరు వచ్చి కట్ చేయాలంటే ఎమ్మెల్యే ఎంపీ వచ్చి కట్ చేయలేరు కదా.
తీసుకురా కొన్నా.
అరబాకండమ్మా.
నాలుగు వేల ఐదు వందల టిడ్కో గృహాలు పేదలకు, ఉండటానికి నివాసం లేనటువంటి నిరుపేదలకి నాలుగు వేల ఐదు వందల గృహాలు చంద్రబాబు నాయుడు గారు గత పంతొమ్మిదో సంవత్సరం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా గత పాలకుల యొక్క దౌర్జన్యం కావచ్చు, అవినీతి కావచ్చు, అరాచకాల వలన కావచ్చు, నాలుగు వేల ఐదు వందల ఇళ్ళు ఏ ఒక్కరిని గృహప్రవేశం చేయకుండా అద్దెల్లో ఉండేవాళ్ళు అద్దె కట్టుకుంటున్నారు, బ్యాంకులు వడ్డీలు తెచ్చినటువంటి వాళ్ళు వడ్డీలు కట్టుకుంటా ఉన్నారు, టిడ్కో ఇళ్ల లోన్లు వచ్చి బ్యాంకర్స్ మీద మళ్ళా లబ్ధిదారుల మీద ఒత్తిడి కూడా పెంచుతూ ఉన్నారు. గత పాలకుల స్వార్థం కోసం నాలుగు వేల ఐదు వందల ఇళ్ళు గృహప్రవేశాలు జరగకుండా అడ్డుకున్నారు. వాళ్ళ ఉసిరే తగిలి పారిపోయారు వాళ్ళు ఈరోజు. కాబట్టి ఈరోజు ముందు జంగిల్ క్లియరెన్స్ చేయాలి, ఇక్కడ ఒక పోలీస్ పోస్ట్ పెట్టాలి, మెడికల్ అండ్ హెల్త్ కోసం ఒక హాస్పిటలు, ఒక స్కూలు, ఒక సచివాలయం, ఎక్కడెక్కడైతే విభిన్న వార్డుల్లో ఉన్నారో వార్డుల్లో ఉన్న అందరినీ ఆ కార్డులన్నీ ఈ యొక్క టిడ్కో గృహాల సముదాయానికి మొత్తం మార్పిడి చేయవలసినటువంటి అవసరం ఉంది. పెన్షన్ తీసుకోవాలన్నా, ప్రభుత్వ పథకాలు తీసుకోవాలన్నా ఎవరి వార్డుల్లోకి వాళ్ళు వెళ్లాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. దీనివల్ల పూర్తి అసౌకర్యంగా వచ్చినటువంటి ఏడెనిమిది వందల ఎవరైతే గృహప్రవేశం చేశారో గృహప్రవేశం చేసినటువంటి వారు కూడా అసౌకర్యంగా ఉన్నారు. ఇక్కడే గంజాయిగా రావటం కానీ, ఇక్కడే అసాంఘిక కార్యక్రమాలు కానీ, బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు అద్దెకు తీసుకొని స్థానికంగా ఉండేటువంటి లబ్ధిదారులను బెదిరించడం వలన కానీ కొంత అసౌకర్యం ఏర్పడింది. అందుకోసమే ఈరోజు పోలీసు కానీ మున్సిపల్ డిపార్ట్మెంట్కి కానీ ఇమ్మీడియట్ చర్యలు ఈ రోజు నుంచే ఉంటాయి. గంజాయి అనేటువంటిది, అసాంఘిక కార్యకలాపాలు అనేటువంటి ఈ టిడ్కో గృహ సముదాయంలో ఉండటానికి వీలు లేదు.